ఎలా ఉన్నారు? ఇప్పుడు మీరు చూస్తున్నదైతే నందీశ్వరుని అభిషేకం అండి. పాలంగిలో శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో నందీశ్వరుని యొక్క అభిషేకం వల్ల మనకి తెలియని దోషాలు అన్నీ కూడా పోతాయండి. నందీశ్వరుని అభిషేకం ఎప్పుడు పడితే అప్పుడు చేసేది కాదండి. త్రయోదశి నాడు సాయంత్రం చేస్తారండి. ఈ కాలంలో ఆ ఈశ్వరుడికి అండ్ నందీశ్వరుడికి కలిపి ఒకేసారిగా అభిషేకం చేసి హారతిస్తారండి.
మమ్మీ మమ్మీ.
నందీశ్వరుని అభిషేకం చేయించుకుంటే చాలా మంచిదండి. మనకి తెలియని దోషాలు, పాపాలు మనకి తెలిసి తెలియకుండా చేసినవన్నీ కూడా పోతాయండి. మనకి కుదరని వారు అట్లీస్ట్ ఆ రోజు గుడికి వెళ్ళి ఆ నందీశ్వరుని దర్శనం చేసుకున్నా చాలా మంచిదండి. ఆ అభిషేకం చేసిన ఆ జలాన్ని అండి, దానివల్ల కూడా మనకి ఆ ఫలితం అనేది దక్కుతుంది. చెప్పినవి అయితే కాదండి, చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినవి నా మాటల్లో నేను చెప్తున్నాను అంతే. నాకు కూడా పెద్దగా ఏమీ తెలియదు. కాకపోతే ఏం చేసినా సరే నమ్మకంతో చేయాలండి ఎవరైనా సరే. అభిషేకం తర్వాత నందీశ్వరుని అయితే అలా అలంకారం చేశారండి.
వాచింగ్ అండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ do subscribe అండి. సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్ అండి. ఇట్లాంటి ఇంకా చాలా వీడియోస్ పెడతా.